పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా పాస్కా కాలములో రెండవ ఆదివారం దివ్య కారుణ్య ఆదివారం వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. యోహాను శుభవార్త 20వ అధ్యాయం 19వ వాక్యము నుండి. అది ఆదివారము సాయం సమయము. యూదుల భయముచే శిష్యులు ఒక చోట తలుపులు మూసుకుని ఉండిరి. అప్పుడు యేసు వచ్చి వారి మధ్య నిలవబడి, మీకు శాంతి కలుగునుగాక అనెను. యేసుక్రీస్తు నాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈనాడు యావత్ కథోలిక శ్రీసభ దివ్య కారుణ్య ఆదివారపు మహోత్సవాన్ని ఘనముగా కొనియాడుతుంది. ఇటువంటి శుభ సమయములో క్రీస్తు ప్రభువు మనకి ఇచ్చే సందేశం ఏంటని మనము ధ్యానించుకుందాం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మానవ జీవితం సుఖదుఖాల సంగమం, కలిమిలేమిల మిశ్రమం. ఎప్పుడూ ఏదో ఒక అలజడి, ఆందోళన, భయములో, ఒంటరితనంతో జీవిస్తాము. అందుకే చాలా మందిలా మనశ్శాంతి కొరవవుతుంది. యేసుప్రభు మరణానంతరం శిష్యులు కూడా ఒంటరి జీవితాన్ని అనుభవించారు. అనాథులుగా మారిపోయారు. ఆదరణ లేదు. ఎల్లవేళలా భయం వారి జీవితాల్లో నిండిపోయింది. మెతపెద్దల నరకయాతన అనుభవించారు. దిక్కులేని నిస్సహాయస్థితిలో ఉన్నారు. సరిగ్గా అదే సమయంలో వారికి మనోధైర్యాన్ని ఇస్తూ, భయాన్ని తొలగిస్తూ ఉత్థాన క్రీస్తు వారి మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. అప్పటి వరకు జీవచ్ఛవాలుగా బ్రతుకుతున్న వారిపై పవిత్రాత్మను నింపి శ్వాస ఊది జీవాన్ని అందించాడు. మీకు శాంతి కలుగునుగాక అని దీవిస్తూ వారిలో అశాంతిని తొలగించాడు. తన ఉనికిని తెలియజేస్తూ వారికి శాంతి అనే భరోసా ఇచ్చాడు. ప్రియ విశ్వాసులారా, అంతేకాక ఈరోజు తన దర్శనం ద్వారా తోమాలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని తొలగిస్తూ తోమాని బలపరిచాడు. నువ్వు నిజంగా నా శిష్యుడు అయితే చూడకుండా నన్ను నమ్మాలి అని హితబోధ చేస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో మనం ప్రతి దానికి సాక్ష్యం అడుగుతున్నాం, తోమా వలె ప్రవర్తిస్తూ ఉన్నాం. కానీ ప్రతిరోజు దివ్య పూజా బలిలో యాజకుడు అప్పద్రాక్ష పాత్రలను ఎత్తినప్పుడు తోమా వలె మనము కూడా నా ప్రభువా, నా దేవా అని నిండు విశ్వాసాన్ని వ్యక్తపరచాలి. అదే నిజమైన విశ్వాసం. ఈ రోజుల్లో మనం చాలా సందర్భాల్లో ఇహలోక సంపదలకు ఆశపడి అహోరాత్రులు శ్రమించి ఎంతో కూడబెడుతున్నాం. మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నాం. అభద్రతా భావం, ఒత్తిడి, భయముతో జీవిస్తున్నాం. నిజమైన శాంతి, ఆనందం మన జీవితాల్లో కొరవవుతున్నాయి.
మన ఆస్తులు ఇతరులు కొల్లగొట్టొచ్చేమో, కానీ నీ దగ్గర ఉన్న క్రీస్తుని నీ నుండి ఎవరు దూరం చేయలేరన్న సత్యాన్ని గ్రహించి నీ మనశ్శాంతిని, నీ ప్రశాంతతను ఎవరు తీసివేయలేరు. ఈరోజు క్రీస్తు ప్రభువు దివ్యకారుణ్య పండుగని కొనియాడుతుండగా ఆయన ప్రేమకు, దయకు, దయార్థ హృదయానికి మనందరము కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ పునీత పౌస్టినా గారి ద్వారా తన ప్రేమను వ్యక్తపరిచిన దేవునికి మనందరం కూడా కృతజ్ఞులుగా జీవిద్దాం. ఎల్లప్పుడూ ఆ క్రీస్తు ప్రభు శాంతిలో తరించుకుంటూ ఆ క్రీస్తు ప్రభు కారుణ్యాన్ని మనం పొందుకుని మనము కూడా ఆ క్రీస్తు ప్రభులాగా ఇతరులలో కారుణ్యాన్ని చూపిస్తూ కనికరము కలిగి ఆ క్రీస్తు కనికరానికి, ప్రేమకి మనందరము కూడా సాక్షులుగా, ప్రతినిధులుగా జీవిద్దాం. అటువంటి కృపని మనందరికీ దయచేయమని ఆ ప్రభువుని ప్రార్థించుకుందాం. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రిత్వేక సర్వేశ్వరుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్. God bless you all.